మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో నిన్నటి నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకి పాల్వంచ కిన్నెరసాని ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరింది. ఆ కిన్నెరసాని ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 407 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 404 అడుగులుగా ఉంది. దీంతో అధికారులు పూర్తిగా కిన్నెరసాని 2 గేట్లు ఎత్తి వరద నీటిని కింద కోలుతున్నారు. పూర్తిగా 8,000 క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంది, పూర్తిగా 8,000 క్యూసెక్లు అవుట్ఫ్లోగా ఉంది. పైగా ఖమ్మం జిల్లా మధిరలో 143.8 మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. మంగళవారం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం. భద్రాచలం డివిజన్ వ్యాప్తంగా మిచాంగ్ తుఫాన్ కారణంగా నిన్న ఉదయం నుంచి వర్షం కుండపోతలా పడుతూనే ఉంది. నిన్నటి నుంచి ఇప్పటి వరకు భద్రాచలం మండలంలో 40 మిల్లీమీటర్లు, అలాగే దుమ్ముగూడలో 39.5 మిల్లీమీటర్లు, ఆ చర్ల మండలంలో పూర్తిగా 21 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని అధికారులు తెలిపారు. ఈ రోజు ఉదయం నుండి కూడా భద్రాచలంలో ఈదురుగాలితో కూడిన భారీ వర్షం అయితే పడింది. ఖమ్మం జిల్లా సత్తుపల్లి కూడా నిన్నటి నుంచి కురుస్తున్న వర్షానికి ఆ జేవీఆర్ ఓపెన్ కాస్ట్, అలాగే కిష్టారంలోని ఓపెన్ కాస్ట్లో పూర్తిగా బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. ఆ జేవీఆర్ ఓపెన్ కాస్ట్లో 30,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి, అలాగే కిష్టారం ఆ ఓపెన్ కాస్ట్లో పూర్తిగా 10,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి అయితే తీవ్ర ఆటంకం ఏర్పడింది. ఇటు మొత్తంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని సీతారాంపురం గ్రామంలో పూర్తిగా పిడుగుపాటుకు ఆ బొగ్గుల ఉప్లయ బొల్లు ఉప్లయ అనే వ్యక్తికి చెందిన 40 గొర్రెలు కూడా పూర్తిగా మరణించినట్లు చెప్తున్నారు. మిచాంగ్ తుఫాన్ కారణంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వర్షాలు విస్తారంగా కురిశాయి. భారీగా పంట నష్టం కూడా జరిగిందని అధికారులు అంచనా వేశారు. ఇక మిచాంగ్ తుఫాన్ ఎఫెక్ట్తో ఇల్లందు సింగరేణి ఏరియాలో కూడా తుఫాన్ ప్రభావంతో ఎడతెరిపి లేకుండా ఆ వర్షాలు కురవడంతో కోయగూడెం ఉపరితల గనిలో బొగ్గు ఉత్పత్తి పూర్తిగా నిలిచిపోయింది. 20,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి అలాగే 60,000 క్యూబిక్ మీటర్ల మట్టి వెలికితీత పనులకు తీవ్ర ఆటంకం నెలకొంది. ఇక మణుగూరు ఆ డివిజన్ వ్యాప్తంగా కూడా బొగ్గు ఉత్పత్తికి ఆటంకం నెలకొంది. బొగ్గు గనుల్లో పూర్తిగా వర్షపు నీరు చేరడంతో 40,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి, అలాగే 3,44,000 క్యూబిక్ మీటర్ల మట్టి వెలికితీత పనులు కూడా పూర్తిగా నిలిచిపోయింది. మణుగూరు మండలంలోని మల్లంపాడు ఆ చెరువు కింద ఉన్న వరి పైరు మొత్తం కూడా వర్షం నీటితో తడిసి పూర్తిగా వరి పైరు మొలకెత్తిన ఆ సందర్భం కూడా అటు మణుగూరు మండలం నెలకొంది. పూర్తిగా ఆ చెరువు మల్లంపాడు చెరువు కింద ఉన్న ఆ 10 ఎకరాల్లో ఉన్న వరి పంట పూర్తిగా కూడా నీట మునగడంతో అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఇక తుఫాను ప్రభావం కారణంగా ఆ భద్రాద్రి రామాలయానికి వచ్చే భక్తులు కూడా తీవ్ర ఆటంకం ఏర్పడింది. నిత్యం వేలాదిగా రామాయణం దర్శించుకునే భక్తులు తుఫాన్ కారణంగా ఆ భక్తులు భద్రాచలంకి రాక పూర్తిగా కూడా మానివేశారు. దీంతో భద్రాద్రి రామాలయం కూడా పూర్తిగా ఆ భక్తులు లేక వెలవెలబోతున్న పరిస్థితి అయితే భద్రాచలం నెలకొంటుంది. ఇక ఖమ్మం జిల్లా ఆ వైరా మండలంలో తుఫాన్ కారణంగా అన్నదాతలు పూర్తిగా కంటనీరు పెట్టించింది. వైరా నియోజకవర్గ వ్యాప్తంగా ఆ 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి మిర్చి, పత్తి అలాగే ఆ మొక్కజొన్న పంటలు కూడా పూర్తిగా నీట మునిగాయి. ఆ ఒక్క కొణిజర్ల మండలంలో నుంచి ఏన్కూరు మండలం కారేపల్లి అలాగే పలు మండలాల్లో కూడా తుఫాన్ కారణంగా చేతికొచ్చిన వరి, మిర్చి, మొక్కజొన్న పంటలు ఆ పూర్తి స్థాయిలో నేల కొరిగిపోయింది. లక్షల్లో పెట్టుబడి పెట్టి ఆ పంట చేతికొచ్చే సమయంలో తుఫాన్ కారణంగా ఆ పూర్తిగా పంట నీట మునిగిపోయిందని చెప్పేసి కూడా రైతన్నలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇక తుఫాన్ కారణంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా, అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా తీవ్ర ప్రభావం అయితే చూపింది. ఇటు భద్రాద్రి కొత్తగూడెం, అశ్వరావుపేట నియోజకవర్గ వ్యాప్తంగా మిచాంగ్ తుఫాన్ ధాటికి విస్తారంగా వర్షాలు కురిశాయి. వర్షానికి వాగులు, వంకలు కూడా పూర్తిగా పొంగి పొర్లుతున్నాయి. వేరుశెనగ, అలాగే ఎక్కువ మోతాదులో పత్తి, వరి పంటలు కూడా భారీ నష్టం వాటిల్లింది. ఆ దమ్మపేటలో 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఆ ప్రధాన రహదారి మీద భారీ స్థాయిలో వరద నీరు చేరడంతో ట్రాఫిక్కి తీవ్ర అంతరాయం కూడా ఏర్పడింది. ఇటు ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం కానీ అటు నేలకొండపల్లి మండలం, పాలేరు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా తుఫాన్ ప్రభావంతో వర్షాలు విస్తారంగా కురిశాయి. ఇటు నేలకొండపల్లి మండలంలో ఇంట్లో రాత్రి సమయంలో నిద్రిస్తున్న భార్యాభర్తల మీద ఒక్కసారిగా గోడ కూలి ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా మృతి చెందారు. పూర్తిగా అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తమయ్యి ఆ వర్షంలో ఎటువంటి ప్రయాణాలు కూడా చేయొద్దని చెప్పేసి కూడా అధికారులు పూర్తిగా చెబుతున్నారు. డాక్టర్ ప్రియాంక అలా, అటు భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్ ప్రియాంక అలా కూడా పూర్తిగా ఆ చేపల వేటకు వెళ్ళొద్దు, ఆ వరదలు ఎక్కువగా ఉన్న చట్టాలు కూడా దాటొద్దని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇటు ఖమ్మం జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ కూడా ఎప్పటికప్పుడు కంట్రోల్ రూముల ద్వారా సమీక్షా సమావేశాలు నిర్వహించి ఎక్కడైనా వరద ఉధృతి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో పూర్తిగా ఆ బోట్లు కూడా సిద్ధం చేశారు. ఇప్పటికే మధిర మండలంలో కూడా పూర్తిగా ఆ బోట్లు కూడా రెడీ చేసి ప్రజలకు ఎటువంటి నష్టం కలగకుండా ఎప్పటికప్పుడు సహాయక చర్యలు అందేలా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. పూర్తిగా ఇటు ఖమ్మం జిల్లా కొణిజర్ల మండల పరిధిలోని గుబ్బగుర్తి, అంజనాపురం గ్రామాల వద్ద ఉన్న ముర్రేడు వాగు మీద ఆ వరద ప్రభావం ఎక్కువగా ఉండి కల్వర్టు కూడా పూర్తిగా కుంగిపోయిన పరిస్థితి కనబడుతుంది. దీంతో పల్లిపాడు నుంచి ఆ ఏన్కూరు వెళ్లే వాహనాలు కూడా పూర్తిగా వైరా మిల్చి అధికారులు మళ్లించారు. మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్, చెన్నై వంటి నగరాల్లో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. నిన్న మచిలీపట్నం, బాపట్ల వద్ద తీరం దాటిన మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో పూర్తిగా ఆంధ్ర రాష్ట్రంలో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. ఇటు నెల్లూరు జిల్లా కావచ్చు, అలాగే తిరుపతి, చెన్నై, సూళ్లూరుపేట ఇలాంటి గ్రామాలు, ఇలాంటి ఆ నగరాల్లో పూర్తిగా కూడా మిచాంగ్ తుఫాన్ ప్రభావం పూర్తిగా కనబడుతుంది. అక్కడ ఆ పూర్తిగా జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. ఇళ్ళు కూడా పూర్తి స్థాయిలో మునిగిపోయాయి. ఆ వరదలతో జనాలు ఎటుపోవాలో తెలియక రహదారులంతా కూడా జలదిగ్బంధమైన పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. ఇటు ఆ చెన్నై ఎయిర్పోర్ట్లో కూడా ఆ పూర్తిగా వర్షం నీరు చేరడంతో చెన్నై ఎయిర్పోర్ట్ను కూడా తాత్కాలికంగా అధికారులు మూసివేశారు. అక్కడ ఆ చెన్నై ఎయిర్పోర్ట్లో ఆగి ఉన్న ఫ్లైట్లు కూడా పూర్తిగా సగం ఆ వరద నీటిలో మునిగిపోయి కనబడుతున్నాయి. ఇటు పూర్తిగా కూడా అటు మిచాంగ్ తుఫాన్ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, చెన్నైలో, ఇటు ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా తీవ్ర ప్రభావం అయితే చూపుతుంది. ఆ తుఫాన్ ప్రభావం వల్ల దాదాపు ఆ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వర్షాలు తీవ్ర తీవ్ర స్థాయిలో నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే జోరుగా కురుస్తున్నాయి. పూర్తిగా ఆ వర్షాలకు ఇటు ఆ ఇల్లందు, అలాగే కొత్తగూడెం, ఇలా సత్తుపల్లిలోని పూర్తిగా బొగ్గు గనుల్లో బొగ్గు ఉత్పత్తికి తీవ్ర ఆటంకం ఏర్పడింది. భారీ స్థాయిలో ఆ పంట నష్టం అయితే జరిగింది. తీరా చేతికి వచ్చిన పంట ఇలా నీళ్ల పాలు కావడంతో అన్నదాతలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఆ కొత్త సర్కారు ఇప్పటికైనా మా పంట నష్టం మీద స్పందించి మాకు సకాలంలో ఆదుకోవాలని చెప్పేసి కూడా అన్నదాతలు కంటతడిపేస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. ఇక పూర్తిగా తుఫాన్ ఎఫెక్ట్ ఇంకా పూర్తి కాలేదు. ఇంకా మరో 24 గంటల పాటు మిచాంగ్ తుఫాన్ ఎఫెక్ట్ కూడా పూర్తిగా ఉమ్మడి ఖమ్మం జిల్లా మీద ఉంటుందని చెప్పేసి కూడా పూర్తిగా వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. ఆ వాతావరణ శాఖ అధికారులు చెప్పినట్టు ఈరోజు మరో 24 గంటల వరకు కూడా ఆ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మిచాంగ్ తుఫాన్ ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి కూడా పూర్తిగా అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతోంది. ఎప్పటికప్పుడు కలెక్టర్, ఖమ్మం కలెక్టర్, అలాగే భద్రాద్రి కొత్తగూడెం ఆ కలెక్టర్ తుఫాను మీద అధికారులకు సమీక్షా సమావేశాలు చేస్తున్నారు. ఎవరు కూడా ఏ అధికారి కూడా సెలవులు పెట్టొద్దంటూ పూర్తి స్థాయిలో తుఫాను ప్రభావం తగ్గేంత వరకు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటారని కూడా పూర్తిగా ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఏది ఏమైనా తుఫాన్ ధాటికి వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లని చెప్పేసి కూడా రైతన్నులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాగే ఆ ప్రయాణాలు చేసే ప్రయాణికులు కూడా తుఫాన్ కారణంగా ప్రయాణాలు పూర్తిగా వాయిదా వేసుకున్న పరిస్థితి కనబడుతుంది. అటు దక్షిణ మధ్య ఆ రైల్వే కూడా పూర్తిగా కోస్తా తీరం వెంబడి, అంటే సముద్ర తీరం వెంబడి ప్రయాణించే ఆ పలు రైళ్లను ఇప్పటికే రద్దు చేసినట్లు కూడా అటు అధికారులు చెప్తున్నారు. ఏదేమైనా తుఫాన్ కారణంగా మరో 24 గంటలు గడిస్తే కానీ తుఫాన్ ప్రభావం ఎలా ఉంటుందో చెప్పేసి కూడా అధికారులు చెప్పలేని పరిస్థితి ఉందని చెప్తున్నారు. ఇది కెమెరా పర్సన్ నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, rtv Khammam నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.